గిరిజనులపై కూటమి ప్రభుత్వం కక్షసాధింపు చర్యలకు దిగుతుందని నెల్లూరు మాజీ మేయర్ స్రవంతి భర్త జయవర్ధన్ ఆరోపించారు. తన భార్యపై పెట్టిన అవిశ్వాసం ప్రజాస్వామ్యానికే మచ్చ వంటిది అన్నారు. మేయర్ స్రవంతి అవిశ్వాసానికి వ్యతిరేకంగా గిరిజనులు పెద్ద ఎత్తున నిరసనలు తెలిపిన కూటమి ప్రభుత్వం స్పందించుకోకపోవడం దుర్మార్గమన్నారు. గిరిజనుల అభివృద్ధికి కృషి చేస్తున్నామని గొప్పగా చెప్పే ముఖ్యమంత్రి చంద్రబాబు గిరిజన మహిళ అయిన స్రవంతి విషయంలో మాత్రం ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారని జయవర్ధన్ ప్రశ్నించారు. రాజ్యాంగం ప్రకారం నగరపాలక సంస్థ మేయర్ ఎన్నికలు జరపాలని, లేకుంటే 18 తేదీ నుండి గిరిజన కుటుంబాలతో కలిసి నిరాహార దీక్ష చేపడతామని ఆయన హెచ్చరించారు.
పెద్ద నాలుగవ నగరపాలక సంస్థ నెల్లూరు నగరపాలక సంస్థ. నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ స్థానం ఒక పక్క, రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే రాజకీయంగా అడుగులు వేస్తున్నటువంటి గిరిజన తెగ ఒక పక్క. గత 40-50 సంవత్సరాల క్రితం నెల్లూరు నగరం మున్సిపల్ చైర్మన్ స్థానం దాదాపు 45 సంవత్సరాల క్రితం శ్రీరామ్ మాలకొండయ్య అని చెప్పి ఒక ఎస్టీకి కేటాయించడం జరిగింది. 45 సంవత్సరాల తరువాత, 45 సంవత్సరాలంటే చాలా సుదీర్ఘమైనటువంటి సమయం. 45 సంవత్సరాల తర్వాత ఎస్టీగా మేయర్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ అవకాశం ఎస్టీ కల్పించడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా కొంతమంది పెద్దల కళ్ళు బగ్గుమన్నాయి. ఆ స్థానాన్ని ఎట్లాగైనా అక్రమంగానైనా సాధించుకోవాలా అనే ఆలోచన, దురాలోచన కొంతమంది కలగడం జరిగింది. రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి, నెల్లూరు నగర ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి నారాయణ గారు, రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ప్రతిరోజు గిరిజనుల అభ్యున్నతి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కంటి మీద కునుకు లేకుండా పనిచేస్తూ ఉంది. గిరిజనులను పైకి తీసుకురావడమే ఈ రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయం. గిరిజనుల ఓట్లతోనే మేము గెలిచాం అని చెప్పి రోజు డమ్ము కొడతా ఉన్నారు, కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు, ఆ వార్తలు పత్రికల్లో వస్తూ ఉన్నాయి. అయితే నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ విషయంలో ఎందుకు గిరిజనుల పట్ల మీరు వివక్ష చూపిస్తున్నారు అని చెప్పి నేను వారందరినీ ప్రశ్నిస్తా ఉన్నా. నెల్లూరు నగర మేయర్పై అవిశ్వాసం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.